VS6 న్యూస్కి స్వాగతం. పెద్దమ్మతల్లికి పాత పాల్వంచ దేవాలయాల నుండి చీరే, సారే సమర్పించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్న రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, DCMS చైర్మన్ కొత్వాల. తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన దేవాలయంగా కీర్తింపబడుతున్న శ్రీ కనకదుర్గ దేవాలయం ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన శివాలయంలో ఈ నెల 10వ తేదీన విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్న సందర్భంగా పాత పాల్వంచలోని షిరిడి సాయిబాబా, మైసమ్మ తల్లి దేవాలయాల నుండి జగన్నాథపురంలోని శ్రీ కనకదుర్గ అమ్మవారికి, శివునికి చీరే, సారే సమర్పించారు. శనివారం పాత పాల్వంచలోని 9 దేవాలయాల నుండి పూజారులు పురాణం పవన్ కుమార్ శాస్త్రి, చిలుకూరు దినకర శాస్త్రి వారి ఆధ్వర్యంలో చీరే, సారే, పట్టు వస్త్రాలు సలివిడి పెద్దమ్మ తల్లికి సమర్పించారు. పాత పాల్వంచ నుండి అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు సారె సమర్పణలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, DCMS చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు సతీమణి విమలాదేవి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయా దేవాలయాల కమిటీ బాధ్యులు ముత్యాల కోటేశ్వరరావు, వంగ రమేష్, మాషనం శరత్, కోసూరి కిరణ్, మల్లేష్, ఎస్వీఆర్కే ఆచార్యులు, బాదర్ల జోషి, మహిపతి రామలింగం, కందుకూరి రాము, చింతా నాగరాజు, నూతక్కి శ్రీనివాసరావు, గడియకట్ట మహిళా భక్తులు, నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.